ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం అండి. బాబాగారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని బాబాగారి తరపు నుంచి కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చక్కటి సందేశంతో బాబాగారు అయితే మన ముందుకు వచ్చారండి. ఆ సందేశం ఏమిటో ఆయన మాటల ద్వారానే విందాము. నీ మనసులో అనుకొని మదన పడిన విషయం నీకే అనుకూలిస్తుంది తల్లి. ఒకసారి వినమ్మా, ఆనందిస్తావు. ఎన్నో రోజులుగా తీరని కోరిక ఒకటి తీరబోతుంది అని బాబాగారు మనకు సందేశం అంది తీసుకువచ్చారు. తల్లి, నువ్వు ఎన్నో రోజులుగా ఒక విషయం గురించి బాధపడుతున్నావు. అది ఎవరికి చెప్పలేక నీలో నువ్వే కుమిలిపోతున్నావు. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు. ఈ సమస్యను ఎలాగైనా తీర్చు బాబా అని నా ముందు నా పాదాలపై ఎన్నోసార్లు నువ్వు ఏడ్చిన సంగతి నాకు తెలుసు తల్లి. దిగులు పడకమ్మా. నువ్వు ఈ బాబాని నమ్ముకున్నావో నీకు అంతా మంచి జరుగుతుంది. అష్ట ఐశ్వర్యాలతో సుఖంగా జీవించే అదృష్టం నీకు అన్ని విధాలుగా రాసిపెట్టి ఉంది కనుక ఆలస్యమైందని నీకు ఏది మంచి జరగడం లేదని పొరపాటు పడవద్దు. అతి త్వరలోనే అంతా మంచి జరుగుతుంది. అవసరం లేకుండా ఆందోళన పడుతున్నావు, అనవసరంగా బాధపడుతున్నావు బిడ్డ. వృధాగా నువ్వు చాలా కంగారు పడుతున్నావు. నీ ఆలోచనలు అన్నీ సరైనవే. నువ్వు సరిగ్గా నిర్ణయం తీసుకున్నావో లేదో అనుమానంతో నీ దగ్గర వారి వద్ద వచ్చిన ఆలోచనలన్నీ చెబుతున్నావు. నీ ఉద్దేశంలో వాళ్ళు నీ ఆలోచనలన్నీ విని వాటితో మంచి చేయాలని విశ్లేషించి నీకు సలహా ఇస్తారు అని అనుకుంటున్నావు. కానీ అందరూ అలా ఉండరు కదమ్మా. వాళ్ళు నీ ప్రతి ఆలోచనలను విని నువ్వు ఎక్కడ గొప్పవాడివి అయిపోతావో అని నీవు చేయాలి అనుకున్నవి సరికాదని చెబుతారు. అంటే నీకు నువ్వు వచ్చిన ఆలోచన అమల్లో పెడితే ఎంతో మంచి స్థాయికి వెళతావు అని వారికి తెలుసు. అందుకనే నిన్ను ఎలాగైనా నువ్వు అనుకున్న పనులు చేయకుండా నువ్వు ఆలోచించే సరైనవి కాదని చెబుతున్నారు. అది నమ్మి నీవు కొత్త ప్రణాళికలు వేసి వాటిని కూడా ఎవరైనా బాగోలేదు అంటే మరలా ఇంకో పనులు మొదలు పెడుతున్నావు. ఇలా వెళుతూ ఉంటే ఎప్పటికీ నీ లక్ష్యం చేరుకోలేవమ్మా. నీవు చేసిన ప్రతి ఆలోచన, నువ్వు చేయాల్సిన ప్రతి పని ఒకటికి రెండు సార్లు నీకు నీవుగా విశ్లేషించుకో. సరైన ఆలోచన నీకే తెలుస్తుంది. ఎవరిని నమ్మకు. నీ తల్లిదండ్రులు, నీ బాధ భార్య పిల్లలు ఎవరినడిగినా నీకు చెడు జరగలాగే సలహా ఇస్తారు. కనుక నీవు సొంతంగా ఆలోచించుకొని ఏం చేయాలో తెలుసుకో. ఇప్పటి వరకు చేయాలి అని ప్రణాళికలు వేసుకున్నవి అన్నీ కూడా సరైనవే. వాటిలో నువ్వు ఏదైతే చెయ్యగలవో, నీకు శక్తి ఎంత ఉందో అవి ఎంచుకొని ఆ దిశగా వెళ్ళు. నీకు ఎల్లప్పుడూ నేను తోడుగా ఉంటాను. ఇప్పుడు ఈ క్షణంలో నువ్వు తపన పడే విషయం అనుకూలంగా జరుగుతుంది. నీవు అనుకూలంగా మంచి ముగింపు అనేది వస్తుంది. నువ్వు కోరింది నీకు నెరవేరుస్తానమ్మా. నీ జీవితానికి తీర్చిదిద్దడం కోసం ఈ బాబా తోడుగా నీకు సంతోషంగా చూసుకోవడమే తండ్రిగా నా బాధ్యత తల్లి. ఏది కూడా నన్ను అడగాల్సిన పని లేదు. నీవు నన్ను ఒక్కసారి చూస్తే చాలు. ఆ చూపులో వెయ్యి మాటలు నాకు తెలుస్తాయి బిడ్డ. అప్పుడే నేను కూడా నీతో మాట్లాడుతున్నాను. ఎప్పుడు నన్ను పిలిచినా నీ వద్దకు వచ్చి నిల్చుంటానమ్మా. నీవు అడిగినవన్నీ ప్రశ్నలకు అన్నిటికీ సమాధానం చెబుతూనే ఉంటాను. కానీ నువ్వు నా మాటలను వినకుండా ఉన్నావు. నీవు నన్ను గుర్తించడం లేదు బిడ్డ. ఎందుకంటే నీ మనసు నీలో లేదు కాబట్టి. నీ మనసు బాధతో భారంగా ఉంది కాబట్టి. నీవు ఎప్పుడు నీ మనసు అలజడగా ఉక్కిరి బిక్కిరి అవుతుంది కాబట్టి నీ చుట్టూ ఉన్న జరిగే చిన్న చిన్న విషయాలను గమనించలేకపోతున్నావు కాబట్టి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో తల్లి. ఏది చేసినా నిదానంగా చెయ్యి. ఎలాంటి పని చేసినా కూడా నా వల్ల కాదు అన్నా సరే నా సాయి ఉన్నాడు, అంతా నా బాబా చూసుకుంటారు అని నమ్మకంతో ధైర్యంతో ఉండు. నా మీద నమ్మకంతో ఒక పనిని ఆరంభించావు అంటే ఆ పనిని మంచి విధంగా జరిపించే బాధ్యత నాదేనమ్మా. ఆ బాధ్యత నేను తీసుకుంటాను. నువ్వు ఎప్పుడు కూడా తప్పు చేస్తున్నావు తల్లి. తెలుసో తెలియకో ఒక పని చేస్తావో అది సరైనదా కాదు, అది నా వల్ల కాదు, అది నా దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తావు. అలాంటప్పుడు ఈ సాయి తండ్రి జ్ఞాపకం వస్తాడు కదా. నన్ను రక్షించండి బాబా, నన్ను సహాయం చేయండి, నన్ను రక్షించు అని వేడుకుంటావు కదా. ఒకసారి నీవు ఏదైనా చేసేటప్పుడు నా పాదాల చెంత పెట్టి ఆ తర్వాతే ఆ పని ప్రారంభించు. అంతా మంచే జరుగుతుంది బిడ్డ. నీకు ఎలాంటి కష్టం నష్టం లేకుండా నీ పనిని పూర్తి చేస్తాను. నీ బాబాని గుర్తుంచుకొని వచ్చావంటే అదే నాకు ఎంతో సంతోషం. నీ తండ్రిగా నా బాధ్యత. నన్ను వేడుకున్న తర్వాత నా బిడ్డను కాపాడుకోవడం నా బాధ్యత కాబట్టి తప్పకుండా నేను నిన్ను కాపాడుతానమ్మా. నేను నీ వెంటే ఉండి ఒడిదుడుకులను గమనిస్తూ నీ తప్పు ఒప్పులను సరిచేస్తూ ఉంటాను. నా మీద నీకు నమ్మకం ఉండాలి కదా. అది ఒక్కటే నేను కోరుకునేది తల్లి. ఇలా వేదన మీద వేదన పడి ఏం సాధిస్తావు చెప్పు. దిగులు అనేది నీ మనసుని కష్టపడాల్సిన వల లాంటిది. ఆ వల నుంచి బయటకు రా బిడ్డ. నా అనుగ్రహం నీకు పూర్తిగా దొరుకుతుంది. నా అనుగ్రహం వల్ల అన్నీ సరి అయిపోతాయి తల్లి. బాబా నీ అనుగ్రహం నాకు కలుగుతుందా అని సందేహమే వద్దు. నీవు నన్ను మొక్కడం ప్రారంభించినది నేను నీకు తోడుగా ఉండడానికి తల్లి. నా అనుగ్రహం తొలగిన తర్వాత నా దగ్గరకు వచ్చావు, నీతోనే ఉంటానమ్మా. నా పాదాలు తాకి అన్ని పాపాలు హరించుకుపోతాయి తల్లి. నా పాదాల చెంత చేరిన వెంటనే నీ కర్మ దోషాలు తొలగిపోతాయి. నువ్వు కృంగిపోకుండా దిగులు పడటానికి వీలు లేదు. నువ్వు అనుకున్న విషయాన్ని నిశ్చయంగా తప్పకుండా నెరవేరుతుంది. నేను చెప్పే మాట శ్రద్ధగా విన్నావంటే నాతో మాట్లాడుతూ ఉన్నావని అర్థము. నీ మనసు నిండుగా ఆనందంగా నమ్మకంతో ఉండు తల్లి, అంతా మంచి జరుగుతుంది అని బాబాగారు ఈరోజు ఈ చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.